నటుడు మురళీమోహను, కళాప్రపూర్ణ మోహన్ బాబు గారు చొక్కాలు పట్టుకుని మరీ కొట్టుకున్నారు. ఒకరి చొక్కా ఒకరు పట్టుకొని రాక్షసంగా తిట్టుకున్నారు. ఎప్పుడు, ఎలా, ఎందుకు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఓసారి గోక్కుంటాను. మోహన్ బాబు గారి గురించి మీకు అందరికీ తెలిసిందే కదా. ఆయన పట్టిందే వేదం, చెప్పిందే జరగాలి, లేకుంటే ఆవేశం. Long long ago so long ago Murali Mohan గారు మా అసోసియేషన్కి చైర్మన్గా ఉండేవారు. అప్పట్లో ఒక టీంని గ్యాదర్ చేసి హీరోలందరూ క్రికెట్ మ్యాచ్ ఆడేలాగా ఓ ప్లాన్ చేశారు. అంటే ఓన్లీ సినిమా హీరోలు మాత్రమే ఆడాలన్నమాట ఆ మ్యాచ్. ఈ డిస్కషన్లో భాగంగా మోహన్ బాబు గారు మా పిల్లల్ని కూడా ఆడించుదాం బావా అని అడిగాడు. వాళ్ళిద్దరు బావ బామర్దులే. మురళీమోహన్ గారిని పిల్లల్ని కూడా ఆడిద్దాం అన్నారు. అంటే అప్పటికి విష్ణు కానీ మనోజ్ కానీ హీరోలు అవల, సినిమాల్లో ఇంకా ఎంట్రీ ఇవ్వ ఎంట్రీ ఇవ్వలేదు. అదేంటి బావా మరి పిల్లల్ని పెడతారంటావు, హీరోలు మాత్రమే క్రికెట్ ఆడాలి, హీరోల పిల్లలు మనవళ్ళు ఇలా కుదరదు, మనమంటే ఏదో మేనేజ్ చేయొచ్చు, మిగతా వాళ్ళు కూడా మా పిల్లల్ని ఆడించండి అంటే ఎట్లా, రేపు మళ్ళీ చిరంజీవి వచ్చి చిరంజీవి పిల్లల్ని అంటాడు, ఇదంతా ఎందుకు వద్దు అన్నాడు మురళీమోహన్ గారు. ఇలా వద్దనేసరికి మోహన్ బాబు గారికి పిచ్చ కోపం వచ్చింది. అయ్ నేను చెప్తే కాదంటావా, నా మాటకి ఎదురు చెప్తావా, అరిస్తే కరుస్తా అని మాట్లాడాడు. అలా ఇద్దరికి మధ్యన వాదన. ఈ వాదనలో భాగంగా మురళీమోహన్ గారికి మోహన్ బాబు గారు అంటే బాగా చనువు ఉండడంతో మోహన్ బాబు చొక్కా పట్టుకున్నాడు. గెటౌట్, ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఆఫీస్ నుంచి వెళ్ళిపో అని. మా అసోసియేషన్ ఆఫీస్ అనమాట అది. ఇక్కడి నుంచి వెళ్తావా లేదని గట్టిగా అరిచాడు చొక్కా పట్టుకొని. మోహన్ బాబు గారు కూడా నాలుగు బూతులు తిట్టేసి మోహన్ బాబు గారు కూడా చొక్కా పట్టుకొని ఆల్మోస్ట్ కొట్టినంత పని చేశాడు. ఇక్కడ కట్ చేస్తే మోహన్ బాబు తిట్టుకుంటూ గొనుక్కుంటూ వెళ్ళిపోయాడు, మీరు ఎలా గేమ్ ఆడతారో నేను చూస్తా అని. తర్వాత మోహన్ బాబు గారు కూడా ఆలోచించారు, అవును ఇది కూడా కరెక్టే కదా, అందరికీ ఒక న్యాయం మనకో న్యాయమా, హీరోలు మాత్రమే క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు నా పిల్లలు ఇంకా హీరోలు అవ్వలేదు కదా, ఎందుకు బావగారు చెప్పింది కరెక్టే కదా అంటూ మోహన్ బాబు గారు ఫీల్ అయ్యారు. మురళీమోహన్ గారు కూడా అనవసరంగానే మోహన్ బాబుతో పెట్టుకున్నానే, కాస్త కూర్చోబెట్టి కూల్ డ్రింక్ ఇచ్చి మాట్లాడి చెప్పి ఉంటే బాగుండేది, అనవసరంగా కోపం తెప్పించాను, చొక్కా పట్టుకున్నాను, ఎక్కడ కనిపిస్తే ఏం లొల్లి చేస్తాడో ఏమో అని మురళీమోహన్ గారు కూడా చాలా బాధపడ్డారు. కట్ చేస్తే ఒక పొలిటీషియన్ మ్యారేజ్కి మోహన్ బాబు గారి భార్య వెళ్ళింది. అలాగే మురళీమోహన్ గారు కూడా ఫ్యామిలీతో వెళ్ళారు. అక్కడ మోహన్ బాబు గారి భార్య మురళీమోహన్ గారి దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఇలా జరిగిందంట కదా, ఆయన చాలా ఫీల్ అయ్యారు, అలా జరగకుండా ఉండాల్సింది, నోరు జారాడు ఆయనే, తప్పైపోయింది అన్నయ్య అని మురళీమోహన్కి సారీ చెప్పింది మోహన్ బాబు గారి భార్య.
సరే అమ్మా, ఏదో నేను కూడా ఆవేశపడ్డాను, నేనేంటి ఇలా మాట్లాడడం ఏంటి, నాకే తెలియకుండా ఇలా బావగారు చొక్కా పట్టుకున్నాను, ఆయన కూడా నన్ను కొట్టినంత పని చేశాడు, ఏమనుకుంటున్నాడో ఏమో అని వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. కట్ చేస్తే ఇంకో చోటుకి ఎక్కడికో విమానంలో వెళ్తున్నారు. సినిమా మెంబర్స్ అందరూ వెళ్తున్నారు. అదే ఫ్లైట్లోనే మోహన్ బాబు గారు ఉన్నారు, వేరే రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, వేరే నటీనటులతో పాటు మురళీ మోహన్ గారు కూడా ఉన్నారు. ఎలా ఫ్లైట్ వెళ్తూ ఉంది. కాసేపు అయ్యాకనో మరి ఫ్లైట్ స్టార్ట్ అవ్వక ముందు ఇంకో వ్యక్తి వచ్చి మురళీమోహన్ గారిని రిక్వెస్ట్ చేశాడు. సార్ కొంచెం మీరు అటు వెళ్ళి ముందుకెళ్ళి కూర్చోండి, నేను ఇక్కడ కూర్చుంటానని రిక్వెస్ట్ చేశారు. మురళీమోహన్ గారు సరే అని లేచి ముందుకెళ్ళి చూస్తే పక్కన బావగారు ఉన్నారు, మోహన్ బాబు గారు ఉన్నారు. ఇలా బుక్ అయ్యానంట్రా బాబు అనుకున్నాడు. కానీ తప్పలేదు. వెళ్ళి మోహన్ బాబు గారు పక్కనే కూర్చొని ఇలా చేపట్టుకొని బావగారు తప్పైపోయింది అని ఆయన స్టైల్లో ఆయన ఏదో బాధగా ముఖం పెట్టేశాడు. అప్పటికే రిగ్రెట్ ఫీల్ అయిన మోహన్ బాబు గారు, చచా అలాంటిది ఏం లేదు, నేనే పొరపాటు మాట్లాడాను, పిల్లలు అసలు సినిమాలో ఎంట్రీ ఇవ్వలేదు కదా, వాళ్ళు సినిమా హీరోలు మాత్రమే ఆడితే బాగుంటుంది, మీరు చెప్పిందే కరెక్ట్ బావగారు అంటూ మురళీమోహన్ చేయి పట్టుకొని ఇద్దరు సారీలు చెప్పుకున్నారు. ఇది ఇది జరిగింది. కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీకి రాకముందు, తెలుగు సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్కి రాకముందు మోహన్ బాబుకి విక్టరీ వెంకటేష్కి కూడా గొడవైంది. అప్పుడు కూడా ఇలాగే చొక్కాలు పట్టుకున్నారు అని ఎక్కడో ఒక జర్నలిస్టు మిత్రుడు చెప్తే విన్నాను. దాని గురించి కూడా క్లియర్గా కనుక్కొని చేస్తాను. నా కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.